శివాయ శివాయ ఈరోజు మన కంచుగ్ల మల్లేశ్ గారు వారి పెద్దల పేరు మీద మరి ఎస్ రమేష్ గారు వారి పెద్దల పేరు వారు వారి కుటుంబం మరి అదేవిధంగా మన బి మత్సగిరి గారు వారు వారి కుటుంబం వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు అందరికీ పేరు మీద మన సిరిశైలములో ఈ ముగ్గురు కలిసి ఒక రూమ్కు ఫస్ట్ మనమైతే ఏ రోజైతే కష్టాలలో ఉన్నామో కష్టాలల్లో ఉన్నప్పుడు మేము అందరం కలిసి ఒక రూమ్ ఇస్తామని చెప్పిన మరి పెద్దలు ఈ ముగ్గురు మరి దానికి మన శంకర్ గారు కూడా స్పందించి మరి మామయ్య మరి ముగ్గురితోటి ఒక రూమ్ తీసుకుందాం వాళ్ళ పేరు రాసి పెడదాం అన్నప్పుడు నేను కూడా సరే బాగుంటుందన్న ఏదో మరి అందరం ఒక పేరుకుంటాం కదా మరి అందరూ ఒక రూమ్ ఇచ్చే వాళ్ళు ఉండరు కదా మరి అందరు కలిసి ఒక రూమ్ ఇస్తే మంచిగానే ఉంటుందని అందరి పేరు రాసి ఎలాంటి ఇబ్బంది లేదని మరి ఈ రోజుకు మరి అన్ని ఐదు లక్షలు పూర్తి చేసి మరి వాళ్ళు డబ్బులు అన్ని కూడా పూర్తి చేసిండు ఇది మీరు రేపు ఇరవై తారీఖు రావాలని మరి ముగ్గురిని కూడా కోరుకుంటూ మరి మీ కుటుంబాలతో సహా రండి పంతొమ్మిది తారీఖు రండి పంతొమ్మిది తారీఖు ఇరవై తారీఖు నాడు మరి పొద్దుగాల పన్నెండు గంటల యాభై నిమిషాలకు పూజ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి మరి అదే విధంగా పన్నెండు గంటలు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మరి ఎమ్మెల్యే గారు వస్తారు అంత లోపల మనం పూజలు స్టార్ట్ చేస్తున్నాం ఉదయం ఏడు గంటలకు ఉంటాయి మరి రాత్రి పంతొమ్మిది తారీఖు వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని రూములు బుక్ చేస్తాం మరి మీరు వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాకు మీరు లిస్ట్ ఇచ్చి మేము ఈ రోజు వస్తున్నాం మరి ఉదయం వస్తున్నాం లేకపోతే నైట్ వస్తున్నాం అని మరి ఏదన్నా ఊరు గ్రామాల వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే గ్రామాల నుంచి వచ్చే వారు కూడా మరి మీరందరూ కూడా అయ్యా మేము మా ఊరికెళ్ళి ఇంతమంది వస్తున్నాం మాకు వసతి కల్పించండి అంటే మరి దానికి కూడా వసతి కల్పిస్తాం అదేవిధంగా మన బిల్డింగ్ పైన కూడా మరి ఉన్నాయి మరి అన్ని కూడా దుప్పాటు అవి వేసి ఉంచుతాం మరి దానికి కాను మరి తప్పకుండా మరి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటారు ఈ ముగ్గురు కూడా కలిసి ఒక రూమ్ ఇచ్చినందుకు వారి కుటుంబాలకు మరి ఆ శివుని ఆజ్ఞ ఎప్పుడు ఆయన ఆశీస్సులు మరి తప్పకుండా ఉండాలని మరి ప్రతి ప్రోగ్రామ్ లో మరి నేను ఇప్పుడు సగం పెట్టి ముప్పై సంవత్సరాలు నైన్టీ ఫోర్స్ అన్ని కూడా వీళ్ళందరూ కూడా నాకు సహకరిస్తూ మరి ఇంత వరకు తీసుకొచ్చినందుకు మన జాతికి అంకితమైన వాళ్ళు మరి నేను కూడా జాతికి అంకితమైన మరి మన జాతికే మరి తాళమానికంగా మరి సిరిశైలం సత్రం మారుతుంది మరి మన జాతికే అంకితం చేస్తున్నాం ఇల్లు ఇల్లు వెయ్యి రూపాయలు ఇచ్చిన లక్ష రూపాయలు ఇచ్చిన మరి యావత్తు ప్రపంచానికి ఇది సాటి చెప్పటానికి ఒక సత్రం అని తెలియజేసుకుంటూ ఓం నమ శివాయ నమ శివాయ సంఘానికి అన్నమాట మేము కూడా గత ముప్పై నుంచి మన సంఘంలో పనిచేస్తున్నాం మరి అమ్మమ్మ ఎప్పుడు కూడా మేము వెళ్ళవేళ్ళని దీర్ఘాన్ని సహకరించుకుంటూ శ్రీశైలం కానీ మన శ్రీశైలం కానీ మన ఎక్కిసరగుట్ట కానీ ఇక్కడ సంఘం అప్పటి నుంచి పనిచేస్తున్నాం ఆయన ఏది చేసినా కూడా ఆయన ఎండంటి మేము ఆయన వెనక నడుస్తున్నాం మేము కూడా ముగ్గురం కలిసి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చాము ఒక అరవై ఐదు వేలు బ్యాలెన్స్ ఉంటే ఇప్పుడు చెక్ కూడా ఇచ్చాము ఎప్పుడు కూడా పెద్దలు ఎన్నంటిని మేము వెనక నడుస్తామని కోరుకుంటున్నాం ముందు సంఘానికి నమస్కారం మేము కూడా గత ముప్పై ఏళ్ళ నుంచి మన సంఘం ఇక్కడ పెట్టినప్పటి నుంచి కూడా మేము సంఘంలో పనిచేస్తున్నాం మరి అమ్మమ్మ ఎప్పుడు కూడా మేము వెళ్ళగలం దేవ్యాక్ సహకరించుకుంటూ శ్రీశైలం కానీ మన శ్రీశైలం కానీ మన ఎక్కిసరగుట్ట కానీ ఇక్కడ సంఘం పెట్టినప్పటి నుంచి పనిచేస్తున్నాం ఆయన ఏ ఏది చేసినా కూడా ఆయన ఎన్ను మేము ఆయన వెనుక నడుస్తున్నాం మేము కూడా ముగ్గురం కలిసి ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చాము ఒక అరవై వేలు బ్యాలెన్స్ ఉంటే ఇప్పుడు చెక్ కూడా ఇచ్చాము ఎప్పుడు కూడా పెద్దలు ఎన్నంటిని మేము వెనుక నడుస్తామని కోరుకుంటున్నాం ఓకే